అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్ నిలయము, లబ్బిపేట, Vijayawada. ఈరోజు ఈ వీడియో ద్వారా నిమ్మకాయ దీపారాధన గురించి తెలుసుకుందాము. నిమ్మకాయలంటే పార్వతీదేవికి ప్రీతికరము. నిమ్మకాయలతో చేసేటటువంటి దీపారాధన దుర్గాదేవికి చాలా ఇష్టము. నిమ్మకాయలతో చేసినటువంటి దండలు అంటే కనకదుర్గాదేవికి చాలా ఇష్టము. పార్వతీదేవి స్వరూపాలైనటువంటి భవానీ, కాళీ, దుర్గా, శక్తి దేవాలయాల్లో మాత్రమే ఈ దీపాన్ని వెలిగిస్తారు, ఇంకెక్కడా కూడా వెలిగించరాదు. మహాలక్ష్మీదేవి, సరస్వతీదేవి ఆలయాల్లో ఈ దీపారాధనని వెలిగించరాదు. అలా చేస్తే ఇంట్లో ఆనందం అనేది ఉండదు. ఎక్కువగా గొడవలు అవటము, వ్యాపార నష్టములు కలగటము చూస్తారు. నిమ్మకాయ దీపాన్ని మంగళవారము, శుక్రవారం వచ్చే రాహుకాల సమయంలో మాత్రమే వెలిగించాలి. మంగళవారము రాహుకాలము మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది. శుక్రవారం ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి 12 గంటల వరకు రాహుకాలము ఉంటుంది. మంగళవారం నాడు వెలిగించే నిమ్మకాయ దీపం కన్నా శుక్రవారం వెలిగించే దీపారాధనకు ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉన్నది. మంగళవారం నాడు వెలిగించేటటువంటి దీపారాధనకు రజోగుణం కలిగి ఉంటుంది. శుక్రవారం నాడు వెలిగించేటటువంటి దీపారాధనకు సత్వగుణము కలిగి ఉంటుంది. మంగళవారం నాడు వెలిగించే దీపారాధన కన్నా శుక్రవారం చేసేటటువంటి దీపారాధన ఎంతో మంచి ఫలితము ఇస్తుంది. శుక్రవారం నాడు అమ్మవారికి చేసే దీపారాధన కారణం చేత దీర్ఘ సుమంగళతత్వము కలిగి ఉంటుంది. ఇంట్లో నిమ్మకాయ దీపము చేయకూడదు. శుక్రవారము రాహుకాలంలో నిమ్మకాయ దీపాన్ని వెలిగిస్తే దుర్గాదేవి అనుగ్రహం కలిగి పనులన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. పండుగలప్పుడు పెద్దల తిథి కార్యక్రమాలలో నిమ్మకాయలతో దీపారాధన చేయకూడదు. స్త్రీలు వారు నిషిద్ధమైనటువంటి కాలంలో ఈ దీపాలను వెలిగించకూడదు. 4 రోజుల తర్వాత అనగా 5వ రోజు స్నానము చేసి తదుపరి మాత్రమే దీపారాధన చేయడము మంచిది. ఇప్పటి వరకు తెలుసుకున్నటువంటి నిమ్మకాయ దీపారాధన మీకు ఎటువంటి ఫలితాలు కలగడానికి బాగుంటుందని చూసుకొని పలుమార్లు కూడా ఈ దీపాన్ని వెలిగిస్తూ ఉంటే మీకున్నటువంటి సమస్యలు తీరటము మీరు గమనిస్తారు.